Hey hi guys, welcome to all. So అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరం బాగుండాలి. సో షాన్విక్ అయితే కిందికి వచ్చింది. సో పైకి వస్తుంది. పత్తియా? ఏడుంది పత్తి? ట్రైన్ వస్తుంది, ట్రైన్ ట్రైను ట్రైను ట్రైను. దాని మీద ఎక్కు. అదే ఆడెక్కుదు కదా, చూడ కనిపించదు, అది కనిపించదు కదా. కళ్ళకే నేను చూస్తున్నావు, కనిపిస్తుందా? చూపియాలా? ఆగా. చూడు, ఇలా కూర్చో, నిలబడు. కోతిలాగుకుంది. చెడ్డి మంచిగా అనుకోవాలా? లేవు లేకు.
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
సో నా డైలీ వ్లాగ్ మీకు నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో లైక్ చేయండి. సో వ్లాగ్లోకి వెళ్దాం. పడవు పడవు. కనిపిస్తుందా ట్రైను? టాటా చేయ వాళ్ళకు.
టాటా సింగు టాటా టాటా
కిందికి వెళ్దా. బాబాయ్ బాబాయ్ ఆడ కనిపిస్తుంది, బాబాయ్ కాడ. టాటే టాటే బాబాయ్ టాటే.
టాటా సింగు టాటా టాటా.
ఎట్లా భయపడుతుంది చూడండి ఫ్రెండ్స్. పోయిందా? పోయింది.
లడ్డు
ఏం పత్తి తెంపుతావా? ఎక్కడుంది పత్తి? ఏడా దొంగ. నడు నడు కిందికి బా. స్కూల్ కోవా నువ్వు? ఎప్పుడు పోతావు? పా. నడు. అదా ఏంటిది?
ఎవడైనా
బూడిది పా. తమ్ముడు ఎటు పోయాడు?
కంత్రిలా ఉన్నావు బేటా.
మనదా? అది మనది కాదు, మనది కాదు బే, కాదు. గంట నాని పూజ చేస్తుంది.
మమ్మీ
నా సావు నేను చేస్తాను, నీకెందుకు?
తొంగి తొంగి చూడకు, ఇట్రా. అన్నం తిందామా? ఇప్పుడు బొట్టు పెట్టుకోగానే అన్నం తినుడునా? సో మా తమ్మునికి ఆడు మొత్తం కొట్టి కొట్టి అలసిపోయిండు, ట్రాక్టర్ కొట్టి కన్నుబ్బింది పాపం. బాబాయ్ పన్నాడా? లేపు బాబాయ్ని.
ఎలా పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ముఖం చూడు ఎట్లుందో గండి కానీ ఇటు చూపెట్టు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది. ఈశ్వరా కానీ తొందరగా కోకో.
మాడిపోతుంది మంచిగా
కాకరకాయ.
మొన్న షేర్ ఉందా కొంచెమన్నా? మంచిగా లేదా? మరి ఎందుకు అంకలు పెడితే తినుడు ఆజు అంకలు పెట్టుడు ఆజు అన్నాడు.
చేస్తున్నావు బాబాయ్ తిడతాడు. ఇంద్ర పాస్ చేసినావా? Take it, take it. అమ్మాయి లాట్రిన్ పోయిండు. ఏం చేస్తున్నావు? కడుక్కుంటున్నావు నీ మొహం వల్లనే. ఏయ్ ఏ మాట ఇది?
అయితే లగ్గం మంచిగా తిట్టినాడు నువ్వు.
సో నా డైలీ వ్లాగ్ మీకు నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో లైక్ చేయండి.